రూపంలో.
హ్మ్.
పేదవాడికి ఆ ప్రాబ్లం ఉండదు, ఆ డబ్బు రొటేట్ అవుతుంది.
హ్మ్. అవును.
కాబట్టి పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి పరిష్కారం ఇది. డబ్బులు మళ్ళీ సర్క్యులేట్ అవుతాయి కాబట్టి జిఎస్డిపి పెరగచ్చు.
హ్మ్. అవును.
పెరిగిందనుకోండి, దాని ఆధారంగా మళ్ళీ ఎక్కువ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఇప్పుడు jagan చూపించిన దారి ఉంది కదా, వివిధ కార్పొరేషన్లు.
హ్మ్.
ఇంతకుముందు చంద్రబాబు గారి టైంలో కూడా కార్పొరేషన్స్కి లోన్స్ తీసుకున్నారు, అవి తీసుకుంటారు మళ్ళీ, అడ్డుపడరు అక్కడ కేంద్రం.
అవును. అదొకటి. హ్మ్. హ్మ్.
రకరకాల రూట్లు ఉన్నాయి. ఇప్పుడు అదే సత్యనారాయణ ఆపింది అందుకే, ఆయన jagan కి అప్పులు తెచ్చి పెట్టడానికి మద్యాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చారా, ఇవన్నీ నడిచినాయి కదా.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటివి అప్పు తెస్తారు, తెప్పించుకుంటారు.
హ్మ్. సంపద సృష్టిస్తే ఓకే. సంపద సృష్టించే వరకు కేంద్రం మీద ఆధారపడతారా? కేంద్రం అడిషనల్‌గా ఏమన్నా ఆర్థిక సాయం చేస్తదా? వీళ్ళు కూటమి ప్రభుత్వం కాబట్టి.
సంపద సృష్టించే వరకు అప్పుల మీద ఆధారపడతారు, కేంద్రం అడ్డుపడదు.
అంతేనా?
అంతేగాని కేంద్రం మన కూటమి కదా అని ఇచ్చేటట్టయితే యోగి ఆదిత్యనాథ్కి కాస్త డబ్బులు సంచీలు పంపించవచ్చు, మధ్యప్రదేశ్కి పంపించవచ్చు, లేకపోతే బీహార్ వాళ్ళదే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వమే ఇవ్వచ్చు కదా.
అంటే మా హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్.
అట్లా ఇవ్వడం బిగిన్ చేస్తే కనుక వాళ్ళదే ఎగిలిపోతుంది.
అంటే ఏదో ప్యాకేజీల రూపంలో ఇవ్వలేదా కేంద్రం తలుచుకుంటే ఆంధ్రప్రదేశ్‌కి?
ప్యాకేజీలు ఇస్తే అదే నేను అంటోంది, ఆంధ్రాకి ఇస్తే బీహార్ వాళ్ళు ఊరుకుంటారా, రాజస్థాన్ వాళ్ళు ఊరుకుంటారా, మధ్యప్రదేశ్ వాళ్ళు ఊరుకుంటారా?
హ్మ్. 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 హ్మ్.
భారతీయ జనతా పార్టీని సంకీర్ణ ప్రభుత్వాలే ఉన్నాయి బీహార్లో, మరి వాళ్ళకి ఇవ్వాలి కదా.
అవును. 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 హ్మ్.
అట్లాంటి చోట్ల ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
కాబట్టి.